విజయవాడ నగరంలో క్రిస్మస్ సందడి మొదలైంది. ఈ క్రమంలో నగరంలో పలు చర్చిలు, ప్రార్థనా మందిరాల్లో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఎనికేపాడులోని బిబ్లికల్ చర్చిలో సెమీ క్రిస్మస్ వేడుకలు వైభవంగా నిర్వహించారు. క్రీస్తు బోధనలు ప్రపంచ శాంతికి మార్గదర్శకమని మత గురువులు క్రైస్తవ సోదర సోదరీమణులకు వివరించారు.
నగర వ్యాప్తంగా క్రిస్మస్ పండుగ సందడి మొదలైంది. డిసెంబర్ ఇరవై ఐదు క్రీస్తు జన్మదినాన్ని పురస్కరించుకుని పలు చర్చిలు, ప్రార్థనా మందిరాల్లో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. గురువారం రాత్రి విజయవాడ శివారు ఎనికేపాడులోని బిబ్లికల్ చర్చిలో సెమీ క్రిస్మస్ వేడుకలు వైభవంగా నిర్వహించారు. క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని బిబ్లికల్ చర్చిని అందంగా అలంకరించారు. రంగురంగుల విద్యుత్ దీపాల అలంకరణతో క్రీస్తు ఆలయం దేదీప్యమానంగా ప్రకాశిస్తోంది. సెమీ క్రిస్మస్ వేడుకలకు భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా పాస్టర్ ముల్లంగి రవికుమార్, ముల్లంగి శేఖర్ బాబులు అందించిన సువార్త క్రైస్తవ సోదరి సోదరీమణులను ఆకట్టుకున్నాయి. అనంతరం పాస్టర్ ముల్లంగి రవికుమార్ మాట్లాడుతూ క్రీస్తు యేసు జననం ప్రపంచ ప్రజల పాప పరిహారార్థమేనని అన్నారు. ప్రతి ఒక్కరినీ వారి వారి పాపాల నుంచి విముక్తులను చేసేందుకు క్రీస్తు ఈ భూమిపై ఉద్భవించారని తెలిపారు. మన పొరుగువారిని ప్రేమించమని ప్రభువైన క్రీస్తు తన ఉద్బోధనలలో పేర్కొన్నారని, ప్రతి ఒక్కరూ తమ పొరుగువారి పట్ల ప్రేమను కలిగి ఉండాలని సూచించారు. క్రీస్తు బోధనలు ప్రపంచ శాంతికి మార్గదర్శకమని మత గురువులు వెల్లడించారు.
చెప్పదలుచుకుంది ఏంటంటే, యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఆయన జన్మించినప్పుడు బాలుడుగా పశువుల పాకలో ఆయన పండుకున్నప్పుడు ఆయనను చూడడానికి ఈ లోకంలో ఉన్న జ్ఞానులు వారు వస్తూ వస్తూ కానుకలను తీసుకుని ఆ యొక్క పశువుల తొట్టిలో పండుకున్న ఒక శిశువు దగ్గరికి వచ్చి మరియమ్మను చూశారు, నక్షత్రాన్ని చూశారు, అలాగే పండుకున్న శిశువును కూడా చిన్న పిల్లల్ని చూశారు. కానీ ఆ జ్ఞానులు చేసిన పని ఏంటంటే ఎవరిని ఆరాధించకుండా ఒక్క పశువుల తొట్టిలో పండుకున్న యేసుక్రీస్తు అనే బాలుణ్ణి వారు ప్రియులారా పూజించడానికి వచ్చారు బిడ్డ.